అధికార తెలుగుదేశం పార్టీకి కంచుకోటగా భావించే సీఎం chandrababu నాయుడు సొంత జిల్లా చిత్తూరు టీడీపీలో కొద్ది రోజులుగా ముసలం ఏర్పడిన విషయం తెలిసిందే. అయితే తాజాగా chandrababu సొంత జిల్లాలో మంత్రి పదవి పీకేశారని మాజీ మంత్రి bojjala gopala krishna reddy అలకబూనిన విషయం తెలిసిందే. ఇక సీనియర్ నేత చిత్తూరు mp siva prasad కూడా chandrababu పై విమర్శలు చేశారు. అయితే జిల్లాలో మరో కీలక నేత chandrababu కు పార్టీలో నమ్మిన బంటుగా ఉన్న gali muddukrishnamma naidu టీడీపీకి గుడ్ బై చెప్పనున్నారనే వార్తలు వినిపిస్తున్నాయి. పార్టీలో తనకు సరైన ప్రాధాన్యత లేకపోవడం, గతంలో అధికారంలో లేకపోయినా 10 ఏళ్లు పార్టీ కోసం కష్టపడినా అధినేత గుర్తించకపోవడంతో ఆయన మనస్తాపంలో ఉన్నారట. చిత్తూరు జిల్లాలో టీడీపీ తరపున నగరి నుంచి పోటీ చేసిన gali muddukrishnamma naidu పార్టీని వీడి వైసీపీలోకి చేరాలని చూస్తున్నారట. ఇప్పటికే పార్టీలో చేరికపై వైసీపీ నేతలతో మంతనాలు జరిపినట్టు విశ్వసనీయ వర్గాల సమాచారం. గత ఎన్నికల్లో వైసీపీ ఎమ్మెల్యే రోజా చేతిలో ఓటమి పాలయ్యారు గాలి. తర్వాత అధినేత mlc హామీ నెరవేర్చలేదు. దీంతో పార్టీలో సముచిత స్థానం తనకు లేదని భావించారట గాలి. తెలుగుదేశం అధికారంలో ఉన్నా కూడా సొంత జిల్లాలో ఏ అధికారి తన మాట ఖాతరు చేయటం లేదట. దీనిపై సీఎం chandrababu కు చెప్పినా పట్టించుకోకపోవడం గాలిని మరింత కలవరపెట్టిందని అనుచరులు చర్చించుకుంటున్నారు. అయితే గాలి ఎన్టీఆర్ వర్గంలో వ్యక్తి, ఆయనకు మంచి నమ్మకస్తుడు. ముందు నుంచి chandrababu అటువంటి వారిని దూరం పెడుతున్నారు అనేది టీడీపీ ఇన్నర్ సర్కిల్స్లో వినిపిస్తున్నమాట. అందుకే గాలి కూడా తన పంద మార్చుకుంటున్నారని ఆయన అనుచరులు గుసగుసలాడుకుంటున్నారు. ఇక వైసీపీలోకి వస్తే సీనియారిటీ ప్రకారం జిల్లాలో వైసీపీ తరపున కీలక బాధ్యతలు గాలికి ఇచ్చేందుకు jagan కూడా సుముఖత చూపుతున్నారని తెలుస్తోంది. మరి దీనిపై ఇంకా ఎటువంటి ప్రకటన రాలేదు. ఇది గాలి వార్త లేదా నిజమైన వార్త అనేది తెలియాల్సి ఉంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam TVని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.